స్థానిక బరంపేటలోని శ్రీలీలా వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ధనుర్మాసం సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. ప్రత్యేక పూజల వివరాలను అర్చకులు తెలిపారు. స్వామివారికి బుధవారం ఉదయం ఐదు గంటలకు సుప్రభాత సేవ తదితర ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు.
కాకున్నదేమి కంచి కామాక్షిరా కాకున్నదేమి.
బరంపేటలో వేయించేసినటువంటి శ్రీ లీలా వెంకటేశ్వర దేవస్థానంలో ఈ నెల పదహారవ తేదీ నుండి ధనుస్సంక్రమణ కార్యక్రమంగా రోజు తెల్లవారుజామున నాలుగున్నర సుప్రభాతంతో కార్యక్రమాలు మొదలవుతాయి. శుక్రవారం నగర సంకీర్తన అనంతరం స్వామివారికి భజన కార్యక్రమం, విష్ణు సహస్రనామం పారాయణ, గోదాదేవి యొక్క శ్లోకముల పఠన ఇవన్నీ కూడా ఉదయం ఎనిమిది గంటల వరకు కార్యక్రమాలు వరుసక్రమంగా జరుగుతూ ఉంటాయి. అందువల్ల ప్రతి వల్ల భక్తులందరూ కూడా కాపుకొని ఈ స్వామివారిని సేవించి ఈ నెల ఇరవై తొమ్మిదవ తారీఖు స్వామివారి నగరోత్సవ కార్యక్రమం ఉదయం ఆరు గంటల నుండి దేవాలయం నుంచి బయలుదేరుతుంది. శివుడు బొమ్మ మీదుగా తిరిగి మళ్ళీ బరంపేటకి చేరటం జరుగుతుంది. కాబట్టి ప్రతి వారు కూడా ఈ ఊరేగింపు కార్యక్రమంలో పాల్గొని శ్రీ స్వామివారిని సేవించి తీర్థప్రసాదం స్వీకరించవలసిందిగా ప్రార్థిస్తున్నాం.